వరలక్ష్మి వ్రతానికి అందరూ రెడీ అవుతారు. ఇక నర్మద చాలా అందంగా రెడీ అయి హాల్లోకి వస్తుంది. ఇక ముగ్గురు అన్నదమ్ములు ఒక చోట నిలబడి ఉంటారు. నర్మదను చూసి సాగర్ నర్మదకు ఎదురుగా వెళ్ళి పాట పాడతాడు. ఇక ఇద్దరు అన్నదమ్ములు సాగర్ని ఆట పట్టిస్తారు. అలాగే ప్రేమ కూడా రెడీ అయి వస్తూ ఉంటుంది. చందు, సాగర్ ధీరజ్ని ప్రేమ ముందుకి నెట్టేస్తారు. అలా ప్రేమ నర్మదను ధీరజ్, సాగర్ చూసి ప్రేమలో మైమరచిపోతారు. శ్రీవల్లి కూడా రెడీ అయి వస్తుంది. చందు కూడా అలాగే చూస్తాడు. కట్ చేస్తే అందరూ పూజలో కూర్చోవడానికి వస్తారు. అక్కడ పంతులు గారు ఎవరి చేతుల మీదుగా పూజ జరిపిస్తారో వారు వచ్చి పీటల మీద కూర్చోండి అని అంటాడు. వెంటనే శ్రీవల్లి ముందుకు వచ్చి, అత్తయ్య గారండి, మావయ్య గారండి, నేను ఇంటికి పెద్ద కోడల్ని కదండి, అందుకని వరలక్ష్మి పూజని నా చేతుల మీదుగానే చేస్తానండి అని శ్రీవల్లి అంటుంది. ప్రేమ, నర్మద చాలా కోపంగా చూస్తూ ఉంటారు. వెంటనే వేదవతి, అమ్మో వీళ్ళిద్దరూ పోట్ల గిత్తల్లా వెళ్తున్నారు, పండగ రోజు ముగ్గురు కోడళ్ళు జుట్టు పట్టుకొని కొట్టుకుంటారేమో అని కంగారు పడుతూ మనసులో వేదవతి అనుకుంటుంది. అప్పుడే ప్రేమ, నర్మద శ్రీవల్లికి ఏదో చెప్పాలని ముందుకు వస్తారు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.